VCI యొక్క ప్రతిష్టాత్మక కార్యక్రమం డాన్ టు డస్క్ V202A చెక్కాశ్రీనివాస్ రీజియన్ 3 భీమవరంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ జూలూరి రమేష్ బాబు VCI vice president విచ్చేసి 15 క్లబ్లను సందర్శించి సేవా కార్యక్రమాలు పరిశీలించి VCI ఆదేశానుసారం 7 సర్వీస్ ప్రాజెక్టులు పూర్తి చేసిన 15 క్లబ్లకు VCI గ్రాంట్గా 7,500 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ రీజియన్లో 15 క్లబ్లను సందర్శిస్తే అన్ని క్లబ్లు VCI grant 7,500 రూపాయలు అందుకున్నాయి. ఈ కార్యక్రమంలో జూలూరు రమేష్ బాబు అన్ని క్లబ్లు గ్రాంట్ పొందినందుకు 15 క్లబ్లను అభినందించారు. ఈ కార్యక్రమంలో VN Iruvanti Ramesh, first district cabinet secretary VN Karumuri Sriramulu, VN నరసింహమూర్తిలు పాల్గొన్నారు.